అత్తయ్య గారు, ఈ బియ్యంలో రాళ్ళేరుతుంటే నాకు చాలా బోరు కొడుతుంది. ఏమైనా కొన్ని మంచి విషయాలు చెప్పొచ్చు కదా? అంతేనా? విను. దురదృష్టం, అదృష్టం. దురదృష్టం మీ మామయ్య పొట్టలాంటిది, వద్దన్నా వస్తుంది. అదృష్టం ఆడవారి జుట్టు లాంటిది, కావాలన్నా రాదు, ఉన్నది ఊడిపోతూ ఉంటుంది. మనిషి పగ ఎలా ఉంటుందో తెలుసా? మరిగే నీళ్ళల్లో మన ప్రతిబింబం లాంటిది, సరిగా కనబడదు. అందుకే మనిషి ఎప్పుడూ పగతో రగిలిపోకూడదు. అత్తయ్య గారు, మనిషి మనస్తత్వం ఎలా ఉంటుందంటారు? అది ఎలా ఉంటుందంటే, ఈ ఎండాకాలంలో మనం ఏమనుకుంటాం? అబ్బా ఎండలు మండిపోతున్నాయి అని బాధపడిపోతూ ఉంటాం. ఆ తిట్టడంలో పెట్టే శ్రద్ధలో సగభాగం చెట్టు నాటడంలో పెడితే బాగుంటుంది అని మాత్రం ఆలోచించరు. అదేనమ్మా మనిషి మనస్తత్వం అంటే. ఈరోజు చాలా మంచి విషయాలు చెప్పారు.